హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ రోజున వస్తాయని చాలామంది ఇప్పటికే అడుగుతున్నారని, నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు వృద్ధులకి ఒంటరి మహిళకి ఏ రోజున ఇస్తున్నారు. అలాగే మనకైతే ఈ రోజున వచ్చేసి సీతక్క గారు మన ఆసరా చేయూత పథకం గురించి కొన్ని మార్పులు అయితే చేశారట. ఆ మార్పులు ఏందో మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే చాలామంది వచ్చేసి గతం నుంచి మనకైతే ఆసరా పెన్షన్ అయితే ఉంది కదా, దాన్ని అప్పుడు కూడా మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా మిగతా పెండింగ్ డబ్బులు కూడా ఇస్తారా లేదని చాలామంది అడుగుతున్నారండి. సో మొత్తంగా వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్దారులకైతే ఈ రోజు సీతక్క గారు కొన్ని విషయాలు అయితే చెప్పారు. సో దాంట్లో భాగంగానే ఆసరా చేయూత పథకం డబ్బులు ఏ రోజున వస్తుందో అన్ని విషయాలు ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్లో మీరు వెంటనే పొందవచ్చండి. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు ఇప్పటికే దాదాపు ఒక మూడు లక్షల మంది దాకా అయితే ఉన్నారండి. సో ఈ మూడు లక్షల మంది ఆసరా పెన్షన్లకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వబోతున్నట్టు మనకైతే ఈ రోజున సమాచారం అయితే వచ్చింది. అది కూడా మనకి ఏ మొత్తంలో ఇస్తున్నారంటే గతంలో హామీ ఇచ్చిన విధంగానే నాలుగు వేల పదహారు రూపాయలు వచ్చేసి వృద్ధులకి, ఒంటరి మహిళలకి, అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆరు వేల రూపాయలు అనేది కేటాయించడం అయితే జరిగింది ప్రభుత్వం హయాంలో. సో దీంట్లో చూసుకుంటే మనకైతే వృద్ధులకి వచ్చేసి ఈ నెల ఇరవై ఆరో తారీఖున వచ్చేసి మొదలుపెట్టి ప్రతి ఒక్కరి వృద్ధుల ఖాతాలో వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు అయితే జమ చేస్తుంది. అది కూడా ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి ప్రతి ఒక్క వృద్ధుల ఖాతాలో వచ్చేసి డబ్బులు జమ చేస్తున్నట్టు మనకి ఈ రోజున సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. అలాగే చూసుకుంటే వికలాంగులు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా గతంలో హామీ ఇచ్చిన విధంగా వాళ్ళు కూడా ఆరు వేల రూపాయలు జమ చేస్తున్నట్టు మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందని ఈ రోజు మనకి సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు చేయాల్సింది ఏంటంటే ఈ నెల ఇరవై ఆరో తారీఖు వరకు వచ్చి కంపల్సరీ వెయిట్ చేస్తే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే మొదటిసారిగా తొలి విడతలు అయితే అందరికైతే వస్తుంది. కాబట్టి దాదాపు మూడు లక్షల మంది అయితే ఉన్నారు. సో వీళ్ళందరి కోసం ఈసారి అయితే డబ్బులు అయితే వస్తుంది. ఫ్రెండ్స్, మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ నెలలో మీకు డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్లో మీరు వీడియో రూపంలో అయితే పొందొచ్చు. కాబట్టి వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. Thank you.